హలో అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము.
మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి
ఉమా కొత్త డ్రెస్సులు కొనుక్కున్నది. రెగ్యులర్గా వేసుకోవడానికి, ఇంట్లోకి వీడియోస్కి వాటికి కొంచెం కొత్త డ్రెస్సులు కొనుక్కుందనమాట.
ఆడవాళ్ళకి మెయిన్ చీరలు బట్టలు అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏదైనా కొనంగానే వేసుకుంటారు ఇంట్లో. అది కుట్టియాలి, కుట్టుకోవాలి, డ్రెస్ కుట్టియాలి, ఆ టాప్ వేసుకోవాలి, ఆ డ్రెస్ వేసుకోవాలి, చీర కుట్టించుకోవాలి, వర్క్ చేయించుకోవాలని ఉంటుంది.
చీర కూడా
అది ఏమంటే వేసుకోవాలని ఉంటుంది. మా ఇంట్లో మాత్రం అది రివర్స్ వస్తుంది ఇప్పుడు చెప్పంగానే.
అమ్మ, నా చేయి నొప్పి వస్తుంది. అబ్బా,
మా ఇంట్లో మాత్రం రివర్స్ అనమాట. నాకు వేసుకోబుద్ధి కాదు, దాయి బుద్ధి అవుతుంది. మా ఆయన మాత్రం మొన్న ఖమ్మం సంక్రాంతి పోయినప్పుడు 2 షర్ట్లు అన్నారు. పెళ్లి రోజు ఉందని తెలుసు, ఒక నెక్స్ట్ మంతే ఉంది. అయినా 2 షర్ట్లు వేసేసుకున్నారు కొత్తవి.
పెళ్లి రోజు కోసం సంక్రాంతి కొండే ఉంచాలా?
జనవరి ఫిబ్రవరిగా, జనవరి 15th 16th పండగ.
ఏం ఇంతకుముందు నేను కూడా అట్లే నిజంగా మా ఇంట్లో ఇంతకుముందు అట్లే దాచుకుంటాను నేను. వేసుకుందాం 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 ఉంచుతాను. కానీ అప్పుడు ఎందుకో వేసుకున్న ఏదో ఫెస్టివల్స్.
అంటే మీరు ముసలి నుండి యంగ్ అయ్యారా? యంగ్ నుండి నేను ముసలైనా దాస్తున్నా అంటే అట్లా చేసేవాళ్ళు.
ఎస్,
2 షర్ట్స్ కొనుక్కున్నారు, ఒకటి ఉంచుకోవచ్చుగా, ఉంచుకోలే, వేసేసుకున్నారు.
ఏం కాదులే, ఏముంది.
ఏమైతే ఇప్పుడు అది వేసుకుంటే అంట, ఎట్లయినా కొత్త వేసుకున్నది వేరే ఉంటుంది, పాత వేరేలాగా ఉంటుంది.
ఓకే, రెగ్యులర్గా డ్రెస్సులు అయితే ఉమాకి చాలామంది అడుగుతూ ఉంటారు. నిన్న వేసుకున్న డ్రెస్ కూడా ఎక్కడ కొన్నారు, లింక్ ఉంటే లింక్ పంపించండి, లేకపోతే ఎక్కడ కొన్నారో చెప్పండి తీసుకుంటాం అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మేము ఏ డ్రెస్సులు తీసుకున్నామో, ఏ కలర్ తీసుకున్నామో ఒకసారి చూపిస్తామో, ఒకసారి చూడండి. మీకు దాంట్లో ఏ డ్రెస్ నచ్చింది, ఏ కలర్ డ్రెస్ నచ్చింది చూడండి.
ఇప్పుడు వేసుకున్నది కూడా నిన్న తీసుకున్నాను.
ఎక్కడ కొన్నామో కూడా చెప్తాము. ఆన్లైన్లో అయితే కొనలేదు, షాప్లోనే కొన్నాము.
మాకు దగ్గరలో ఉన్న షాప్లో కొన్నాం.
ఓకే,
బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది, తక్కువలో పడతాయి మీకు. క్లాత్ కూడా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది.
నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను డ్రెస్, ఎందుకంటే ఫ్రంట్ కెమెరాలో మంచిగా అంతా కనిపించవు. నేను బ్యాక్ కెమెరా పెడతాను, ఉమా చూపిస్తుంది చూడండి. Okay, thank you. చూపి అమ్మా కొంచెం.
బ్రేక్ తీసుకున్నాను,
వావ్, మా అర్పిత పేరు మీద షాపు. ఇప్పుడు నేమ్ చేంజ్ అయింది కదా, ఆరాధ్య.
చూపిస్తాను మేము ఏమేమి తీసుకున్నాం అనేది. రెగ్యులర్ వేర్కే, మామూలు బిజినెస్ కూడా చేసుకోవచ్చు అక్కడ తీసుకొచ్చి. మొత్తం ఓన్లీ లేడీస్ టాప్స్, సారీస్ ఏమి ఉండవు, only tops. 3 piece set, 2 piece set, tops, umbrella frocks లాంటివి, ఇంకా అన్ని వెరైటీస్. సిల్క్వి ఇప్పుడు మనకి ఇన్స్టాలో కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అవి కూడా ఉన్నాయి.
కొంచెం గట్టిగా మాట్లాడు. వాయిస్ తిన్నావు కదా ఉప్మా.
తిన్నా. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకుంది కూడా ఇదే టాపు, అది తీసుకుంది వేసేసుకున్నా. మా వారు వేసుకో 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 అని బలవంత పెట్టారనమాట. ఒకటి వేసుకుంటే తెలుస్తుంది వాళ్ళకి ఎలా ఉందని. బాగుందా? మీకు ఏది నచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. ఇది రెగ్యులర్ వేరు, అంటే రోజు వేసుకోవడానికి, ఎప్పుడైనా పిల్లల్ని స్కూల్లో దింపడానికి, తీసుకోవడానికి, వేసుకోవడానికి. మనకి వీడియోస్ చేస్తాం కాబట్టి దాంట్లో కూడా యాక్చువల్ నాకు బట్టలన్నీ చినిగిపోయేదాకా, పాతవి అయ్యేదాకా వేసుకోవడం అలవాటు అని కాదు కానీ అవే కంఫర్ట్గా ఉంటాయి. వాడి వాడి ఉంటాం కదా, మెత్తగా ఉంటాయి అన్నమాట, నచ్చుతుంది. ఇందులో తీసుకున్నది వచ్చేసి ఇది ఒకటి, ఇది రెండోది.
చూడండి, నాకైతే క్లాత్ చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చే సమ్మర్ కాబట్టి కాటను చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ఏదేది ఎంత ప్రైస్ పడిందో చెప్తాను. ఫస్ట్ అయితే ఇది, సెకండ్ నేను వేసుకున్నది, థర్డ్ వచ్చేసి ఇది ఎల్లో పెసర్ గ్రీను క్రీమ్ కాంబినేషన్. నాకు కట్స్ నచ్చవు యాక్చువల్గా, అంబ్రెల్లా ఫ్రాక్సే నచ్చుతాయి అన్నమాట. ఫ్రాక్ టైప్లో నచ్చుతాయి tops, అందుకే నేను ఎక్కువ అవే వేసుకుంటాను, అవే తీసుకుంటాను. నిన్న వేసుకుంది కూడా చాలామంది అడిగారు డ్రెస్ బాగుందని, అది కూడా అక్కడే తీసుకున్నాను. 3 పీస్ సెట్ అనమాట, ప్యాంటు చున్నీ టాప్ వస్తుంది. చున్నీ లేకుండా 2 పీస్ సెట్ కూడా ఉన్నాయి అక్కడ. ఇంకోటి పింక్ కలర్ బాగుంది కానీ అది స్లీవ్లెస్ ఉంది. నిన్న బాగా నచ్చింది నాకు, అది తీసుకోవాలని ఉండే కానీ అందులో అవ్వలేదు. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. లైట్ కలర్స్ ఒక 2, డార్క్ ఒక 2 తీసుకున్నాను. 3 ఒకటే ఒకటి డార్క్ కలర్ తీసుకున్నాను, మెరూను. ఇది ఒకటి. ఇక్కడ దీనికేమో కింద ఇట్లా కుర్చీ టైప్లో వచ్చింది, ప్రతిదానికే వచ్చింది. ఇది ఇందాక చూపించిన దానికి కూడా వచ్చింది అనమాట. కాకపోతే దీనికి ఎక్కువ కుర్చీ రాలేదు, లైట్గా వేరే కలరు అటాచ్ చేశారు. ఇది వచ్చేసి ఇది మెరూను. ఈ కలర్ మా వారికి నచ్చింది, బాగుంటుంది నీకు తీసుకో అన్నారు మెరూను, అందుకే తీసుకున్నాను. ఇదన్నమాట. దీనికి కూడా లాస్ట్లో ఇట్లా వచ్చింది కుర్చీ టైప్లో. దీనికి మనం సైజ్ అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట. బొందులు కూడా ఇచ్చారు వెనక, ఈ థ్రెడ్స్ కూడా కట్టుకోవచ్చు లూజ్ అయితే. చెప్పాను సేమ్ ఫ్రాకే ఇంకా ఇది. ఇది ఒకటి రావట్లేదేంటి ఇట్లా వేస్తారు భలేగా వాళ్ళు. ఇది ఒకటి, దీనికి ఏం రాలేదు అంటే ఇది ఇవన్నీ సేమ్ మోడలు, ఇది వేరేది. దీని క్లాత్ ఇంకా సాఫ్ట్గా ఉంది. ఇక్కడ కొంచెం నెక్ దగ్గర మిర్రర్ వర్క్ వచ్చింది. నేను we cut తీసుకోను, వీ నెక్ తీసుకుంటే కొంచెం మనం వంగినా ఏదైనా పని చేసుకున్నా కొంచెం బయటికి వెళ్ళినా డిస్టర్బెన్స్గా ఉంటుంది అనేసి కంఫర్ట్గా ఉండదు. అందుకే రౌండ్ నెక్కే యూజ్ చేస్తాను, అందుకే రౌండ్ నెక్కే ఉంటాయి అన్నీ నావి. ఇది వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చూడు మొత్తం అంతే. ఇదే బాగుందా? మీకు ఏది నచ్చిందో,
వాయిస్ గట్టిగా చెప్పరాదు, నోట్లో నోట్లో గునుకుంటామే.
మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మైకులు ఉన్నాయి పెట్టలేదు, నేను గట్టిగా మాట్లాడాలంట. మైకులు ఉన్నాయిగా కొన్నాం, కొనేదాకా ఆరాటం అవి పెట్టాం.
ఎందుకు నువ్వే పెట్టుకోవు
చూడండి ఫ్యాన్ కూడా బంద్ చేశారు, వాయిస్ వినపడదని.
మరి? అవును, నువ్వు చిన్న చిన్న అరవని లేదు, గట్టిగా మాట్లాడమన్నా నేను.
నేను అరవను, గట్టిగా మాట్లాడతాను. నేను ఇట్లే మాట్లాడతా బేసిక్గా.
అట్లా మాట్లాడితే కుదరదు వీడియోలో.
చూడండి ఇదే అనమాట. ఇంకా దీనికేమో ఇంకా యాంకిల్ లెంత్
నేను ఒకటే చెప్తాడు, అమ్మా దీవెన్ దీవెన అరుస్తావుగా, అప్పుడు అరవకుండా మాట్లాడు.
ఇవి ఇవి యాంకిల్ లెంత్ లెగ్గిన్స్.
ఇప్పుడు
చున్నీలు అయితే ఇంట్లో ఉంటే వేసుకోను మ్యాక్సిమం, బయటికి వెళ్తేనే ఎప్పుడైనా జర్నీ చేసినప్పుడు ఎప్పుడైనా అవసరం అవుతాయి అని నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. కాకపోతే ఇవి ఈ కలర్స్ లేవన్నమాట. బ్లాక్ ఒకటి ఉంటే చిరిగిపోయింది. అంత చున్నీలు అంత కలెక్షన్ లేదు కానీ నార్మల్గా ఉంది. కాకపోతే టైంకి ఉండాలి కదా మనం, మళ్ళీ బయటికి వెళ్ళి వేరే షాప్కి వెళ్ళాలంటే దీనికి వెళ్ళడానికే ఇన్ని రోజులు పట్టింది తెచ్చుకోవడానికి. చున్నీల కోసం సపరేట్గా అంటే అవ్వదు. అందుకే ఇంక అందులో బెస్ట్గా ఉన్న ఏదన్నా జస్ట్ స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అలా నాకు చున్నీ లేకుండా వెళ్ళడం అలవాట్లేదు, అంటే నాకు లేదు, అందుకే ఉండాలి ఏదో ఒకటి అని తెచ్చుకున్నాను. ఇదొకటి ఎల్లో కలరు, ఇంక ఇది బ్లాక్. బ్లాక్ అస్సలు లేదు, అక్కడ కూడా లేదు. ఉన్న దాంట్లో ఇది ఒకటి దొరికింది, ఎతికితే ఉండాలి అని అసలు తెచ్చుకున్నాను అనమాట.
ఓకే, ఇవన్నమాట కలర్స్.
అంతే ఇది షాపింగ్.
మీకు దీంట్లో ఏ కలర్ నచ్చిందో చెప్పండి, ఏ డ్రెస్ బాగుందో చెప్పండి.
మీకు కాస్ట్
మ్యాక్సిమం లేడీస్కి డ్రెస్సులు అందరికీ బాగానే అనిపిస్తాయి, అన్ని కలర్లు అన్ని డ్రెస్సులు మ్యాక్సిమం నచ్చుతాయి. ఈ కాస్ట్ కూడా మరీ ఎక్కువ కాస్ట్ ఏం కాదండి, చాలా రీజనబుల్, తక్కువే.
మొత్తం బిల్ అంతా 4550 రూపీస్ అయింది.
500 అంటే అన్నీ కలిపి
5 tops, 3 ankle length leggings, 3 chunnis అదనమాట. ఒక్కొక్కటి 550 అంటే 600 ఉండే,
690 ఒకటి ఉంది.
600 ఉంటే మాకు 500కి ఇచ్చింది. రెగ్యులర్గా వెళ్తాం కాబట్టి 500 వేసింది అనమాట ఒక్కొక్క టాపు.
ఇక్కడే మాకు కృష్ణానగర్లోనే ఉంటుంది షాపు, ఆరాధ్య ఫ్యాషన్ అని.
మనకి పోచమ్మ టెంపుల్ ఉంటుంది కదా, అదే లైన్లో కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లోనే కొంచెం
టెంపుల్ ఆ లైన్లో లెఫ్ట్ సైడ్లోనే. అంటే లెఫ్ట్ సైడ్ అంటే అటు నుంచి వస్తే లెఫ్ట్ సైడ్, ఇటు నుంచి వెళ్తే రైట్ సైడ్ యూటర్న్ తీసుకోవాలి.
చెక్ పోస్ట్ నుండి వెళ్తే రైట్ సైడ్ పోచమ్మ టెంపుల్ నుండి మీరు కొంచెం ముందుకెళ్తే చిన్నదే షాపు ఇట్లా కనిపిస్తుంది.
ఓకే,
కాకపోతే అన్ని కుర్తీసే ఉంటాయి అక్కడ. కైరా అని కూడా ఉంటుంది.
రేట్లు అయితే ఇంకా అదనమాట.
ఎక్కువలో కూడా ఉన్నాయి. రెగ్యులర్ వేర్కి అయితే ఇవి తీసుకోవచ్చు. మీరు సేల్ చేసుకోవాలన్నా కూడా ఇంకా తగ్గించిస్తారు, 500 కాకుండా ఇంకా తగ్గించిస్తారు టాప్స్. కావాలంటే వెళ్ళండి. మీకు అడ్రస్ కృష్ణానగరు పోచమ్మ టెంపుల్ ఐడియా ఉంటే అదే లైన్లో టెంపుల్ నుంచి కొంచెం ముందుకి హైదరాబాద్ ఉంటుంది అనమాట.
హైదరాబాద్ యూసఫ్గూడ చెక్ పోస్ట్ దగ్గర.
తీసుకోండి, ఓకేనా. బిజినెస్ చేసే వాళ్ళకి కూడా బాగా స్టార్ట్ చేసే వాళ్ళకి తక్కువ కాస్ట్లో, అంటే ఎక్కువ దూరం వెళ్ళి తెచ్చుకోలేము లేడీస్, మళ్ళీ బయటకు వెళ్ళి తెచ్చుకొని బల్క్ తెచ్చుకోవాలంటే కుదరదు, వాళ్ళకి ఏరియాలో తెలియదు కాబట్టి. ఇప్పుడు మదీనా, ఏమంటారు దాన్ని, అఫ్జల్ గంజ్, బేగం బజార్ అట్లా కుదరదు కాబట్టి ఇట్లా వీళ్ళు కూడా అక్కడ నుంచే తీసుకొస్తారు.
అఫ్జల్ గంజ్, బేగం బజార్.
ఇంకా మనకి కొంచెం తక్కువకి ఇమ్మంటే ఇస్తారు. బిజినెస్ కోసం అయితే బాగుంటుంది అట్లా అనమాట ఇది.
ఓకే అండి, మీకైతే చెప్పండి, కామెంట్ చేస్తారు మీరు ఎలాగో, మీరు కామెంట్ చేయండి ఉమాకి ఏ కలర్ బాగుంది, ఏ డ్రెస్ బాగుంది, ఇప్పుడు వేసుకున్న డ్రెస్కి ఎలా ఉంది, అది కూడా అన్ని కామెంట్ చేయండి.
Thank you so much.
Okay, thank you so much.
Bye.